హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే, అసలు వీడికి లోకంలో ఉన్న కష్టాలన్నీ వీడికే వస్తాయి, లోకంలో ఉన్న ఐడియాలన్నీ వీడికే వస్తాయి అన్నమాట. దేనినైనా సరే భలే క్యాచ్ చేసుకుంటాడు. నిన్నేమో మేడం గారికి శ్రీమంతం శ్రీమంతం చేసుకోవడానికి పుట్టింటికి వెళ్తుంది అని అని వాగాడు. మరి పుట్టింటికి వెళ్తుంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తున్నారు అని అని చెప్పాడు. అప్పుడు అది పుట్టిల్లు కాదు కదా. మా వదిన అని అంటున్నాడు, మా వదిన అన్నయ్య అని చెప్పి. అప్పుడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లు కదా. అసలు వీడు ఎవరికో శ్రీమంతం అయితే చక్కగా అమ్మాయి నిండు ఉంది, గ్రీన్ డ్రెస్ గ్రీన్ శారీలో ఉన్న అమ్మాయి, చక్కగా ప్రెగ్నెంట్, కడుపు అర్థమవుతుంది. ఈ మేడం గారికి ఏడో నెల వచ్చి ఉంటుంది ఇప్పటికీ, అయినా కానీ ఈ మేడం గారికి కనిపించదు అనమాట. ఒక టెన్ డేస్ బ్యాకే కదా, అయినా కానీ అబార్షన్ అయింది, అంతకు ముందైనా కనిపించాలి కదా. ఇప్పుడైతే సరే అబార్షన్ అని చెప్పి చెప్పేశాడు, అప్పుడైనా కనిపించాలి కదా. ఆరో నెల ఏడో నెలకే డబలు త్రిబులు ఉన్నట్లయితే పొట్ట అయితే బాగా కనిపిస్తుంది. అది సహజం, ఏ అమ్మాయికైనా పెళ్ళైన అమ్మాయికి తెలిసే విషయం అనమాట. కానీ ఆ మేడం గారికి కనిపించదు అనమాట. అస్సలు వంగి లేచిద్ది, తెగ పరిగెత్తిద్ది, ఎందెందో చేసిద్ది, పరిగెత్తి వాళ్ళ బావని కట్టేసిద్ది, అన్నీ చేసిద్ది. ఆ తర్వాత ఏమో అబార్షన్ అని చెప్పి రివీల్ చేసేసాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అక్క, ఆ అమ్మాయి వాళ్ళ అక్క దూరపు బంధువు అయి ఉంటుంది, వాళ్ళ అక్క సీమంతం అయితే ఈ ఈమె గారు శ్రీమంతం అని చెప్పేసేసి నిన్న వీడియో పెట్టాడు. ఈరోజైతే ఇంకా కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడనమాట. ఎవరైనా సరే పసిపిల్లలు ఇంటికి వెళ్ళినప్పుడు దిష్టి తీసి లోపలికి తీసుకొని వెళ్తారు, అది సహజం. వీడికి తెలియదు కదా, వీడు ఎవడింటికి పోడు, వీడింటికి ఎవడు రారు కదా, అందుకని చెప్పి వీడికి తెలియదు. ఇప్పుడు కొత్తగా ఉంది వీడికి అనమాట. వీడు మాత్రం ఏ విషయాన్నైనా కానీ భలే క్యాచ్ చేసుకుంటాడండి వీడియోల కోసం. అది మాత్రం సూపర్ వీడు, అసలు మామూలు సూపర్ కాదు. ఆ అమ్మాయి ఎవరికో సీమంతం అయితే మా ఇంటికి వెళ్తున్నాం అది ఇది అని అని చెప్పి సోది చెప్పి, అసలు వీడు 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 ఓవర్ యాక్షన్. అంతమంది ఎత్తుకుంటున్నారు అది ఇది అని వాగుతున్నావు, పసిపిల్లల్ని ఎవరైనా సహజం రా ఎత్తుకుంటారు, ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి సరే ముద్దుగా ఎత్తుకుంటారు. అదేంది మీ పిల్లలు కూడా చక్కగా ఉన్నారు కాదని మేము అనము, కానీ నువ్వు మరీ ఈరోజు ఓవర్ యాక్షన్ చేస్తున్నావురా, మామూలు పిచ్చి ఓవర్ యాక్షన్ చేసావు అనమాట ఈరోజైతే. ఇంకా ఆవిడ గారు ఉందంటే ఊరికే పొయ్యిదే పొయ్యి మీద నీళ్లు పెట్టడం కోసం ఆ నీళ్లు పోయడానికి ఓ తెగ ఓవర్ యాక్షన్ చేసి మామూలు ఓవర్ యాక్షన్ చేయట్లేదు ఇద్దరు అయితే. పాపం ఈసారి ఏంటో మరి, పాపం మీ అన్నని ఏంట్రా పక్కన పెట్టావు, ఈసారి కొంచెం డైలాగ్స్ తగ్గించావు, మీ అన్నని పక్కన కూర్చోబెట్టి మీ ఇద్దరే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మామూలు ఓవర్ యాక్షన్ కాదురా.
అసలు మీ పుట్టింటోళ్ళు సర్ది తీసుకొని వస్తున్నారు అని అంటే అప్పుడు వా- వా- ఆ అమ్మాయి పుట్టింటికి కాదు కదా వెళ్ళింది, క్లియర్గా అర్థమైపోతుంది కదా. వీడివి ఫేక్ videos అని చెప్పి అందరికీ అర్థమైపోయినాయి అనమాట. అవి అర్థమైపోయేసరికి ఇంకొంచెం ఎక్కువ రెచ్చిపోయి అబద్ధాలు ఇంకొంచెం ఎక్కువ ఆడుతున్నాడు అనమాట. మామూలు అబద్ధాలు కాదు. అసలు ఎవడైనా నమ్ముతాడారా? మొన్నే అబార్షన్ అయింది అని అని చెప్పి వీడియో పెట్టావు ఒక వన్ వీక్ బ్యాక్, ఇప్పుడేమో మళ్ళీ సీమంతం అని చెప్పి పెడుతున్నావు. ఏదైనా నమ్మకంగా ఉండాలిరా. ఏదైనా నువ్వు అబద్ధం ఆడినా కానీ అది జనాలు నమ్మేలా ఉండాలి. అబార్షన్ అయింది అన్నావు, నాలుగు రోజులన్నా సిక్ అవుతారు. అసలు ఒక నెల వరకు జాగ్రత్తగా ఉండాలి అంటారు. ఐదో నెల తర్వాత అబార్షన్ అయినా డెలివరీ అయినా ఆ అమ్మాయిని బాలింతగానే ట్రీట్ చేస్తారు. ఒక నెల చాలా జాగ్రత్తగా ఉంటారు, నీళ్ళల్లో పెట్టకుండా చాలా సేఫ్టీ రూల్స్ పాటిస్తారు. కానీ ఈవిడ గారైతే రెండో రోజే పరిగెత్తింది, మూడో రోజు అనుకుంటా పరిగెత్తింది అనమాట ఆటో కోసం. ఆటో కోసం పరిగెత్తి వెళ్ళిపోయింది. అసలు వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్ అన్నీ అబద్ధాలేనండి. వీళ్ళ videos తెలిసిపోతుంది. అసలు మనం కనిపెట్టడం కాదండి, వీళ్ళే దొరికిచ్చేస్తున్నారు చాలా videos లో. మామూలుగా దొరికించేయట్లేదు, అన్ని విషయాల్లో దొరికేలా మాట్లాడుతున్నారు వీళ్ళు. వాళ్ళది కూడా తప్పు కాదులేండి, కొన్ని కొన్ని వాళ్ళకి తెలియవు అనమాట. తెలియకుండా ఏదేదో వాగేస్తున్నారనమాట. పేరెంట్స్లో ఉంటే కదా అవన్నీ తెలుస్తుంది. పేరెంట్స్ని వదిలేసి వచ్చి విడిగా ఉండి ఎట్లా పడితే అట్లా ఉంటుంటే ఇంకా వాళ్ళకైనా ఎలా తెలుస్తాయిలేండి. ఆ తెలియాలి అని అనుకోవడం కూడా మన తప్పే. ఏదో వాడికి తోచింది చేసుకుంటా పోతున్నాడు, వ్యూస్ వస్తున్నాయి, ఇంకొంచెం అయితే రెచ్చిపోతున్నాడు. ఏం లేదు ఫ్రెండ్స్, వీడి అన్నీ ఫేక్ ఫేక్ ఫేక్, అసలు అన్నీ పిచ్చి వీడియోలు, పిచ్చి కథ. ఇంకా రేపైతే ఏం లేదు. ఆ పుట్టింటికి వెళ్ళిందిగా, పుట్టింటికి పుట్టింటికి అని చెప్తున్నాడు కదా, ఇంకా ఆ పాట ఒకటి పెడతాడు అనమాట. ఫస్ట్ తెగ అనుబంధం పూసుకుంటున్నట్లు ఆ వీడియో పెట్టేసేసి ఫైనల్గా అయితే ఆ అమ్మాయి సీమంతం చూపిస్తాడు. అసలు మామూలు ఓవర్ యాక్షన్ చేయట్లేదు వీడు, అసలు అన్నీ ఫేక్, అందరికీ అర్థమైపోయిందిరా నీ వీడియోలు అన్నీ ఫేక్ అని అని చెప్పేసేసి. వాళ్ళ వాళ్ళు చెప్పేది ఏముందిలే, నువ్వే నువ్వే ఒకరోజు చెప్పేశావు కదా, మావి ఎలాంటి వీడియోలు అన్నా కానీ మేము నవరసాలు పండించేస్తాము, నవరసాలు పండించేస్తాము తెగ అని అని చెప్పి చెప్పావు కదా. ఆ నవరసాల్లో ఆ రోజు చెప్పేశావు అనమాట. మే ఓకే ఏదైనా అనుకోండి, అబద్ధాలే అనుకోండి, అయినా కానీ మా మేము చేసేవి నా సబ్స్క్రైబర్స్కి నచ్చుతున్నాయి కదా అనని నువ్వు అబద్ధం చెప్పేశావు కదా, ఆ రోజు రివీల్ చేసేసావు కదా నువ్వు చేసేవన్నీ అబద్ధాలు అని అని చెప్పేసేసి. సో ఇంకా ఆ రోజే అర్థమైపోయిందనమాట ఇంక అందరికీ. ఆ రోజని కాదు, కొంతమంది ఇలా నిజం తెలియడం కోసం కొంతమంది videos చేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళ ద్వారా కూడా చాలా వరకు అయితే అర్థమైపోయింది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.